సమాజ్వాదీ పార్టీ నాయకురాలు, కాంగ్రెస్ అగ్రనేత సల్మాన్ ఖుర్షీద్ మేనకోడలు మరియా ఆలం ఇచ్చిన ఓట్ జిహాద్ పిలుపు ప్రకంపనలు రేపుతోంది. అధికార భాజపా ప్రభుత్వాన్ని తప్పించేందుకు మైనార్టీలందరూ ఏకం కావాలని, లేకుంటే మన ఉనికే ప్రశ్నార్థకం అవుతుందని మరియా ఆలం వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై భారతీయ జనతా పార్టీ భగ్గుమంది. జిహాదీల మద్దతుతోనే ప్రతిపక్ష పార్టీలు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయని విమర్శించింది.
ఉత్తరప్రదేశ్లోని ఫరూఖాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఇండియా కూటమి అభ్యర్థి నావల్ కిషోర్ షాక్యాను గెలిపించేందుకు సమాజ్వాదీ పార్టీ నాయకురాలు, కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ అగ్రనేత సల్మాన్ ఖుర్షీద్కు మేనకోడలు మరియా ఆలం ఇచ్చిన పిలుపు ఇప్పుడు దేశ రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతోంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె ఓటు జిహాద్కు పిలుపునిచ్చారు. భాజపా ప్రభుత్వాన్ని తప్పించేందుకు ప్రస్తుత పరిస్థితుల్లో మైనార్టీ వర్గానికి ఓటు జిహాద్ తప్పనిసరంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కాయమా గంజ్లో ఎన్నికల ర్యాలీలో సల్మాన్ ఖుర్షీద్ సమక్షంలోనే మరియా ఈ వ్యాఖ్యలు చేయడం కలకలం రేపింది. ప్రస్తుతం మనమంతా చేతులు కలపాల్సిన సమయమని, లేకుంటే ఈ సంఘీ ప్రభుత్వం మన ఉనికినే తుడిచిపెట్టేస్తుందని మరియా ఆలం హెచ్చరించారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని సంఘీ ప్రభుత్వంగా పేర్కొన్న మరియా ఆలం వ్యూహాత్మకంగా నిశ్శబ్దంగా ఓటు వేయాలని ముస్లింలను కోరారు. భాజపా అభ్యర్థి ముఖేష్ రాజ్పుత్కు మద్దతిస్తోన్న ముస్లింలను సామాజిక బహిష్కరణ చేయాలని కూడా ఆమె పిలుపునిచ్చారు. రాజ్యాంగం, ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉన్నట్లు అందరూ చెబుతున్నారని, కానీ మానవత్వానికి కూడా ముప్పు పొంచి ఉందని మరియా ఆలం వ్యాఖ్యానించారు. మానవత్వంపైన దాడి జరుగుతోందని, దేశాన్ని, దేశ సౌందర్యాన్ని, మిశ్రమ సంస్కృతిని పరిరక్షించాలని భావిస్తే ఎవరి వల్ల ప్రభావితం అవ్వకుండా అత్యంత తెలివిగా ఓటు వేయాలని ఆ ప్రచారంలో మరియా ఆలం పిలుపునిచ్చారు. ఓటు జిహాద్పై మరియా ఆలం చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతున్నాయి. మరియా ఆలం ఓటు జిహాద్ పిలుపుపై భారతీయ జనతా పార్టీ మండిపడింది. ప్రతిపక్ష పార్టీలు జిహాదీల మద్దతుతో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని వ్యాఖ్యానించింది. మరియా ప్రకటనను ఎన్నికల సంఘం సుమోటోగా స్వీకరించి చర్యలు తీసుకోవాలని కోరింది. జిహాదీలను రక్షించడం నుంచి వారు ఇప్పుడు ఓటు జిహాద్కు మారిపోయారని కమలం పార్టీ ఆగ్రహం వ్యక్తం చేసింది. సమాజ్వాదీ పార్టీ, ఇండీ కూటమి మొత్తం జిహాదీలకు అండగా నిలిచాయని, ఇప్పుడు వారు ఎన్నికల్లో కూడా జిహాద్ను చూస్తున్నారని భాజపా జాతీయ అధికార ప్రతినిధి షెహబాజ్ పూనావాలా ఆరోపించారు. భాజపా నేత గౌరవ్ భాటియా కూడా మరియా వ్యాఖ్యలపై విమర్శలు గుప్పించారు.
मरिया आलम खान, इनका वक्तव्य आया है कि वोट जिहाद करना है, बहुत खामोशी के साथ करना है। जो राहुल गांधी का नफरत का बाजार है, उसमें दुकानें नफरत की, जहर की, समाजवादी पार्टी, टी एम सी, इन्होंने भी खोली हैं। और अब ये कह रहे हैं कि वोट का जिहाद कर डालो। वोट का जिहाद किसके खिलाफ करोगे? तो फिर याद आया कि कांग्रेस के मैनिफेस्टो में ही लिखा है बहुसंख्यकवाद इस देश में नहीं चलेगा। बहुसंख्यक कौन है? हिंदू है। मैं इतना ही कहूंगा कि एक तरफ आदरणीय प्रधानमंत्री जी के नेतृत्व में यह विकास का मॉडल है, दूसरी तरफ वोट जिहाद वाले आ गए हैं। जो इंडी अलायंस है, इसका मानसिक दिवालियापन हो चुका है।
సల్మాన్ ఖుర్షీద్ ఆయన మేనకోడలు మరియా ఆలం బహిరంగ సభలో మైనార్టీలు ఓటు జిహాద్ చేయాలంటూ ఇచ్చిన పిలుపుపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. రెండు వర్గాల మధ్య అంతరాన్ని పెంచే ప్రయత్నం చేశారన్న అభియోగాలపై నూట ఎనభై ఎనిమిది, రెండు వందల తొంభై ఐదు, నూట ఇరవై ఐదు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు ఎస్పీ వికాస్ కుమార్ తెలిపారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళిని మరియా ఉల్లంఘించారని తెలిపారు.